నా భక్తిని బట్టి, నేను చేస్తున్న నీతి క్రియలను బట్టి మరి God has to move in my life అని అనేక మంది మానవ రకమైన ప్రయత్నాలు, భౌతిక సంబంధమైన ప్రయత్నాలు చేస్తారు ప్రియులారా. మనము దేవుణ్ణి కదిలించాల్సిన అవసరం లేదు. దేవుడు రెండు వేల సంవత్సరముల క్రితమే మన కొరకు ప్రేమతో కదిలింపబడి ఆయన యొక్క మహిమనంతా విడిచిపెట్టి, ఆయన యొక్క ఘనతనంతా విడిచిపెట్టి, ఆయన కలిగి ఉన్న సమస్తమును విడిచిపెట్టి మన కొరకు ఈ భూమి మీదకి ప్రేమతో వచ్చాడు ప్రియులారా. హల్లెలూయా. ఆయన ఎప్పుడో కదిలింపబడ్డాడు ప్రేమతో. ఆయన ఎప్పుడో మన జీవితంలో కార్యము చేయడానికి రెండు వేల సంవత్సరముల క్రితమే పరలోకమును విడిచి యొక్క భూమి మీదకి దిగివచ్చాడు. దేవుని కదిలించాల్సిన అవసరం లేదు. మనం ఏమని ఆశపడాలి అంటే, దేవా నీ శక్తి నా జీవితంలో పనిచేయాలి, నీవు శక్తిమంతుడవు, నీవు నా జీవితంలో సమస్తమును చేయుటకు సామర్థ్యము కల దేవుడవు, నీకంటే గొప్ప దేవుడు ఎవరు లేరయ్యా, నీకంటే ఆశ్రయింపదగిన వారు ఎవరు లేరయ్యా. భూమి యందు కానీ పరమందు కానీ ఎక్కడా కూడా నిన్ను మించిన దైవము, నిన్ను మించిన గొప్ప ప్రేమ కలిగిన దేవుడు ఎవరు లేరయ్యా. నీ శక్తిని, నీ ప్రసన్నతను, నీ ప్రేమను నేను నా జీవితంలో అనుభవించాలి తండ్రి అని మనము ఈ యొక్క చిన్న ప్రార్థన, ఈ యొక్క చిన్న ఆశ మనం కలిగి ఉన్నట్లయితే దేవుని యొక్క శక్తిని, దేవుని యొక్క కార్యములను, ఆయన యొక్క ప్రేమ బంధాన్ని మన జీవితంలో మనము అనుదినము అనుభవిస్తాము ప్రియులారా. హల్లెలూయా.